నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల యాభై తొమ్మిదవ నామం హవిర్హరిహి అని నామం. యజ్ఞాల్లో సమర్పించే హవిస్సులను స్వీకరించే స్వామికి హవిర్హరిహి అని పేరు. అంటే హవిస్సులో స్వీకరించే హరి, హరిహి. అట్లా యజ్ఞాల్లో సమర్పించేటువంటి హవిస్సులన్నీ కూడా స్వీకరించే స్వామి గనక ఆయన్ని హవిర్హరిహి అన్నారని చెప్పారు. హవిస్సుల చేత ఆహ్వానింపబడేవాడు గనక ఆయన్ని హవిస్సు అని, స్మరణ మాత్రం చేత మానవుల పాపాలని పోగొట్టేవాడు గనక హరితవర్ణం కలవాడని చెప్తూ మరి హవి హరిహి హవిర్హరిహి అని అన్నారని శంకరాచార్యుల వారు ఇన్ని రకాల అర్థాలు చెప్పారు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ. సమస్త యజ్ఞ ఫలాలకు భోక్తను, యజ్ఞములకు ప్రభువును నేనే అని పరమాత్మ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా తానే చెప్పారు. అందుకని అది భగవంతుని వాక్యే. యజ్ఞాల్లో సమర్పించేటువంటి హవిస్సులను స్వీకరించేవాడు గనక, స్వీకరిస్తూ ఉండేటువంటి హరి గనక హవిర్హరిహి అన్నారని కూడా చెప్పారు కదా. మరి యజ్ఞములో హవిస్సుల చేత ఆహ్వానింపబడే స్వామి కనుక హవిస్సు అని మరి ఆయన్ని స్మరిస్తే చాలు మానవుల యొక్క దోషాలను పాపాలను పోగొట్టేవాడు గనక హరితవర్ణం కలవాడు కాబట్టి హరిహి అని అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. పరాశర సత్యసంధుల వారు శంకరుల వ్యాఖ్యని అనుసరించారు. వీళ్ళిద్దరూ కూడా శంకరాచార్యులు వారు చెప్పిన వ్యాఖ్యనే సమ్మతించారు, అనుసరించారు. ఋత్విక్కులు ఓం హవిర్హరయే నమః అని స్వామికి అభివాదం చేస్తున్నారు. ఇట్లా హవిహి అంటే బుద్ధి, ద్రవ్యమయం, శక్తిమయమైనటువంటి ప్రజ్ఞలు మానవ శరీరాలుగా కట్టుకున్నాయి.
బుద్ధి ద్రవ్యమయం, శక్తిమయం. అంటే శక్తిమయము, ద్రవ్యమయము, జ్ఞానం లేకపోతే ప్రజ్ఞామయము అంటారు. మూడుగా ప్రజ్ఞలుగా మానవ శరీరాలుగా తయా మానవ శరీరం తయారైంది. ఇవే మరి పరమాత్మ నిర్వహించేటువంటి యజ్ఞానికి సమిధలు. ఏమిటి సమిధలు అంటే శరీరాలే. అంటే ఆ శరీరమునే మరి మూడు మయాలుగా శక్తి, ద్రవ్యం, ప్ర ప్రజ్ఞ, జ్ఞానం. అటువంటి ప్రజ్ఞలు మానవ శరీరాలుగా కట్టుకున్నాయి కనుక ఇవే పరమాత్మ నిర్వహించేటువంటి యజ్ఞానికి సమిధలు అన్నారు. వాటిని ఈ యజ్ఞంలో సమర్పణము చెయ్యాలి. వీటన్నిటినీ సమర్పణ చెయ్యాలి అంటే నాది నేను అనేటువంటి అహంకార మమకారాలని వదిలేస్తే సర్వము పరమాత్మకే సమర్పణ అవుతుంది. నాది అంటే అన్నీ నాది నాది అని, నేను నేను అని, ప్రతి క్షణము నాది నేను అనేటువంటి ఈ ఈ రెండిటితోనే జీవనం జరుగుతూ ఉంటుంది. ఆ జీవనం ఎటు తీసుకెళ్తుంది అంటే మరి నాది అనేది మమకారం, నేను అనేది అహంకారం. ఈ రెండు కూడా జీవుణ్ణి క్రిందకే లాక్కెళ్తాయి కానీ, అధోగతికే లాక్కెళ్తాయి కానీ ఊర్ధ్వగతికి తీసుకెళ్ళవు. ఆ నేను అనేది ఉన్నది ఆ అజ్ఞానికి మేను నేనుగా భావిస్తాడు. ఆ మేను నేనుగా భావించి ఈ శరీరమే అన్నీ చేస్తుంది, నే అంటే ఈ శరీరమే అంటే నేను, నేనే చెయ్యగలను, నేనే చేస్తాను, నేను తప్ప ఎవరు చెయ్యరు, చెయ్యలేరు అనేటువంటి అహంకారంతో ఉంటాడు గనక అది అహంకారం ఎప్పుడూ కూడా అధోగతికే తీసుకెళ్తుంది తప్ప ఊర్ధ్వగతికి ఒక్క అణువు కూడా వెళ్ళనివ్వదు. అలా మరి మమకారం, ఈ మమకారాలు కూడా వ్యవహారంలో బాహ్యంగా తీసుకెళ్ళిపోయి ఆ మమకారాల మధ్యలో నలిగిపోయి మరి దాంతోనే అనేక జన్మలు తిరుగు తిరుగుతూ ఉంటాడు. పుడుతూ చస్తూ ఆ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు. ఆ సుడిగుండంలో పడి బయటికి రాలేక గిలగిలా తన్నుకుంటూ ఉంటాడు.
ఇప్పుడు ఏం చేయాలి? ఈ రెండు వదిలేయాలి. ఈ రెండు వదిలేసి పరమాత్మనే ఆశ్రయించాలి. ఎందుకంటే మనకి శరీరాన్ని ఇచ్చింది పరమాత్మే, ఈ బుద్ధినిచ్చింది పరమాత్మే, శక్తినిచ్చింది పరమాత్మే, మరి జ్ఞానాన్ని ఇచ్చింది పరమాత్మే. ఆయన లేకపోతే ఏది ఈ శరీరము లేదు, మరి శరీరానికి ఉన్నటువంటి బుద్ధి జ్ఞానాలు ఏమీ లభించవు. అందుకని వీటన్నిటినీ సమిధలుగా పరమాత్మ యజ్ఞం అంటే సృష్టి స్థితి లయాలే ఒక యజ్ఞం ఆయనకి. ఆ యజ్ఞంలో మళ్ళీ ఆయన సృష్టించింది ఆయనకే సమర్పణ చెయ్యటమే అదే యజ్ఞంలో సమర్పణ చేయటం. ఎప్పుడైతే సమర్పణ ఎప్పుడైతే చేసుకుంటాడో అప్పుడు పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు, పరమాత్మ అనుగ్రహానికి కారణమవుతాడు, ఆయన సన్నిధికి వెళ్తాడు, తర్వాత ఆయన స్వరూపుడే అవుతాడు. అందుకని వాటిని అన్నిటినీ కూడా ఈ యజ్ఞంలో సమర్పణ చెయ్యాలి. ఎవరు ఎవరికి చెయ్యాలి అంటే హరికి. భగవంతుడు ధర్మ సంస్థాపన చేయటానికి ఒక అవతారంగా దిగి వస్తూ ఉంటాడు. ధర్మం ఎప్పుడు అడుగంటి అధర్మం పెరిగి మరి ధర్మపరులు హింసింపబడుతూ అధర్మపరులు పైచేయిగా ఉండి ధర్మాన్ని ధర్మపరుల్ని అణిచివేస్తూ హింసిస్తూ ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ధర్మోద్ధరణ కోసం పరమాత్మ అవతారం తీసుకుంటాడు. అలా అవతారంగా దిగి రావటాన్నే హరి అంటారు. అందుకని ఈ వీటన్నిటినీ యజ్ఞ సమిధలుగా ఇచ్చేది ఆయనే, సమిధలుగా పుచ్చుకునేది ఆయనే. ఎవరు అంటే హరి. వీటన్నిటికీ సృష్టి స్థితి లయాల కారణమైనటువంటి ఆ స్వామి హవిర్హరిహి అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి నీవే ఇచ్చావు ఈ శరీరాన్ని, శరీరానికి ఉన్నటువంటి ఆ నడిపేటువంటి బుద్ధిని, శక్తిని, జ్ఞానాన్ని, ప్రజ్ఞను అన్నిటినీ నీవే ఇచ్చావు. శరీరముతో సహా సర్వాన్ని నీకు సమర్పించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి మమ్మల్ని నీ అనుగ్రహం చేత నీ దరికి చేర్చుకోమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.